మా అసోసియేట్ ఎడిటర్ హసీనా లైవ్ ద్వారా జాయిన్ అవుతున్నారు. హసీనా, ఇప్పటి వరకు చాలా మంది జగన్ ని కలిశారు, తమకి సీటు కేటాయించాలని కోరారు. వాళ్ళలో చాలా మందికి సీటు కూడా దక్కలేదు. సో ఏమన్నా అసంతృప్తి కనబడుతోందా, లేకపోతే వాళ్ళు కలిసి పనిచేయడానికి ఓకే చెప్తున్నారా?
ఫస్ట్ అయితే సీటు లేదు అని తెలిసినప్పుడు వాళ్ళంతా కూడా ఇక్కడికి విజయవాడకు వచ్చి పూర్తి స్థాయిలో క్యాంప్ ఆఫీస్ లో పెద్దలతో, పార్టీకి సంబంధించిన పెద్దలతో అందరితో కలిసి మాట్లాడారు. వాళ్ళకి సంబంధించి బలోపేతం చేసుకోవడానికి కూడా వాళ్ళ గ్రామం నుంచి ప్రజల్ని అలాగే సర్పంచ్లు వాళ్ళందరినీ తీసుకుని రావడం జరిగింది. మాకు ఉంది ఇక్కడ, మేము ఖచ్చితంగా గెలిచి చూపిస్తామని చెప్పి కూడా చూసారు. కానీ ఆ ఒక్కసారి సీఎం దగ్గరికి వెళ్ళిన తర్వాత సీఎం జగన్ వాళ్ళ ముందు కొన్ని ఆ డేటాతో పాటు పూర్తి స్థాయిలో ఎందుకు గెలవలేరు మీరు అని పూర్తి స్థాయిలో పెట్టిన తర్వాత ఇంకా మాట్లాడాలని పరిస్థితి ఏర్పడిందని మనం చెప్పొచ్చు. సో దాని ద్వారా అయితే మీరు ఈ రోజు టికెట్ లేకపోయినప్పటికీ రేపు పొద్దున్న పార్టీకి సంబంధించిన ఆ పదవులకు సంబంధించి ఏదైనా వస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి సీఎం హామీ ఇవ్వడంతో వాళ్ళందరూ కూడా అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా పార్టీతో ఆ పార్టీలోనే ఉంటాము, పార్టీలోనే కలిసి పనిచేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఇంకా మనం చూసుకుంటే ఇంకా అనంతపూర్ జిల్లాకు సంబంధించి కూడా ఇంకా ఈ రోజు కూడా చాలా మంది ఎమ్మెల్యేలు రావడం జరిగింది. ఇంకా అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించి కూడా నేతలకు సంబంధించి ఎమ్మెల్యేలు కూడా మార్పులు జరుగుతుంది. మల్లాది విష్ణుకు సంబంధించి కూడా ఆయన కూడా ఈ రోజు సీఎం దగ్గరికి రావడం జరిగింది. సో ఇవన్నీ చూస్తే ఇంకా పూర్తి స్థాయిలో లిస్ట్ అయితే ఇప్పటికైతే ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించిన లిస్ట్ అయితే ఈ రోజు సాయంత్రానికంతా విడుదల చేస్తున్నారు. మిగతా అనంతపూర్ అలాగే కృష్ణా, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించిన లిస్ట్ కూడా తొందరలో వస్తుందని మనం చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపటికంతా కూడా ఈ లిస్ట్ అంతా ఇచ్చేసిన తర్వాత జనవరి ఫస్ట్ నుంచి పెన్షన్ పూర్తి స్థాయిలో పెన్షన్ పెంచి మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తున్న నేపథ్యంలో కొత్తగా నియమించిన ఇన్ఛార్జ్లు అందరూ కూడా ఇటు ప్రజలకు వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే మరికొన్ని పథకాలకు సంబంధించి కూడా ఆ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఒకవైపు ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా కొత్త కార్డులు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఆ ప్రజలు తీసుకెళ్లడానికి కొత్త ఇన్ఛార్జీలుగా వెళ్తేనే వాళ్ళు ఇక ఉన్న ఈ కొద్ది కాలం అంతా కూడా ప్రజల్లో ఉండి పనిచేస్తే ఆ రేపొద్దున రిజల్ట్ కూడా బాగుంటుందని చెప్పి భావిస్తుంది వైఎస్ఆర్సీపీ. సో ఈ నేపథ్యంలో చాలా ఫాస్ట్ గా అంటే పార్టీకి సంబంధించిన పెద్దలందరూ కూడా ఇక్కడ క్యాంప్ ఆఫీస్ లోనే ఉన్నారని మనం చెప్పొచ్చు.
ఎస్
అటు బొత్స సత్యనారాయణ కానివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, అలాగే సీఎం, వీళ్ళందరూ కూడా మార్నింగ్ పూర్తి స్థాయిలో సమీక్ష అయిపోయిన తర్వాత ఈవినింగ్ మొత్తం అంతా కూడా ఇదే పనిలో ఉన్నారని మనం చెప్పొచ్చు.
ఎస్ హసీనా, సో కొత్త ఇన్ఛార్జ్ల లిస్ట్ వైసీపీకి చెందిన సెకండ్ లిస్ట్ రిలీజ్ అయింది. కొంతమందికి స్థానచలనం, కొంతమంది కొత్త వారికి ఛాన్స్ ఇచ్చారు జగన్. సో వాళ్ళు కొత్త బాధ్యతలు కూడా తీసుకోబోతున్నారు.